అందరికీ నమస్కారం అండి. 15 ఫీట్ల రోడ్ అండి. మనం ఇల్లు దగ్గర ఉన్నామండి. చుట్టూ ఇల్లే ఉన్నాయండి. Near by railway station. Video మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఫుల్గా చూడండి. లోపలికి వెళ్దాం. ఇంటి లోపలికి అయితే పాత పెంకటిల్లు అండి. 195 గజాలు ఉంటాయండి. 150 గజాలు ఇల్లు కట్టి ఉంది. 50 గజాలు ఓపెన్ ప్లేస్ ఉందండి. టోటల్ చూపిస్తాను. మన వీడియో చూసి మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అండి ఇల్లు అయితే. రూమ్ మాత్రం ఇంత పెద్దగా ఉందండి. పైన పెంకులండి. ఫ్యాన్ కూడా ఇవ్వడం జరిగింది. కిచెన్ చూపిస్తాను మీకు. పాత ఇల్లు అయినా నీట్గా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడుందో చెప్తాను. ఇల్లుకి వచ్చేసి 24 లక్షలు చెప్తున్నానండి. కిచెన్ అండి. ఇల్లుకు 2 సైడ్ రోడ్ ఉంటాయండి. ఈస్ట్ ఉంటే వెస్ట్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి బీబీనగర్ రైల్వే స్టేషన్ పక్కన ఉంటాయండి. Near by registration office, near by Warangal highway, near by Bibinagar AIIMS అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. టోటల్ పాతిల్లు అండి. 24 లక్షలు చెప్తున్నానండి. బీబీనగర్లో ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. వాషింగ్ ఏరియా కానీ మనకు అంతా ఉందండి ఇంటికైతే. కాబట్టి మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మన వీడియో చూసి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉండే ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ అవుతుంది. మేము ఏ కొత్త వీడియో పెట్టినా కానీ మీ ద్వారా వస్తుంది. మీకు ఎంత బడ్జెట్లో కావాలో అంత బడ్జెట్లో వస్తాయండి వీడియో. మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి. మన వీడియో వచ్చి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.